మహాకవి కాళిదాసు అసత్య హరిచంద్రుడు నన్నయ్య తిక్కన అల్లసాని పెద్దన గారి గురువుగారిన సరస్వతి పుత్రుడు శ్రీ రాచమన్లు గారికి కొన్ని విషయాలను వివరణ ఇస్తున్నా బీసీ గురించి మాట్లాడుతూ అన్ని తెలుగుదేశం కార్యకర్తలు ఎమ్మెల్యే గారు ఇస్తున్నారని మాట్లాడావు వెంటనే స్పందించిన వరదారెడ్డి పెద్ద ఆయన బ్యాంక్ మేనేజర్లకు చెప్పాయ్యా కరెక్ట్ గా ఎమ్మెల్యేగా ఇవ్వమని ప్రెస్ మీట్లో ఎవరైనా చెప్పినాడు బ్యాంక్ మేనేజర్లో కూడా ఆ లెటర్ పెట్టాడు ఎవరైతే అన్ని కరెక్ట్ అంటే వాళ్ళకి ఇవ్వని జగన్న కాలనీ భూముల గురించి ఎమ్మెల్యే గారు అసెంబ్లీలో ఏడు వందల కోట్ల అవినీతి గురించి మాట్లాడిన దాని గురించి సుమారు గంట సేపు వివరణ ఇచ్చావు దానిపైన అధికారులు రాచమ్మల్లు గారు మచ్చలేని మహారాజుగా తేల్చారని నువే చెబుతున్నావు మరి నిన్ను జైలుకు పంపడానికి పెద్దగా ప్రయత్నిస్తున్నానని ఎందుకు భయపడుతున్నావు గత ప్రభుత్వంలో ప్రొద్దుటూరులో అధర్మ పాలన నాలుగు పాదాలలో జరిగిందని ప్రజలందరికీ తెలుసు నువ్వు అప్పుల్లో కూరకుపోయావని తినడానికి బియ్యం లేక సోర్ బియ్యము ఎరగడగానే తింటా అని ప్రొద్దుటూరు ప్రజలందరూ అనుకుంటున్నారు నీకు ఎక్కడా ఒక సెంటు సెలవు లేదు ప్రస్తుతం నువ్వు కాపురం చేసిన చిన్న కుడిష విద్యలో ఎలాంటి ఆత్తులు లేదని చిన్న ఇంట్లో కాపరేజ్ అనుకుంటున్నారు రాజమల్లన్న గారు నీ దగ్గర వందల కోట్ల డబ్బు ఉంది ఎకరాలు ఎకరాలు భూమి ఉంది పెద్ద పెద్ద ఎమ్మెల్యే గారి గురించి బుద్ధి మన్ బుద్ధి మన్నగిచ్చిందని అబద్ధాలు నాలుగని విమర్శిస్తున్నావు నీకు పది పోవడం వలన పౌరు పోవడం వల్ల నీకు చిన్న మీద చిట్టి ఏమి మాట్లాడుతున్నావో నీకేమీ అర్థం కావడం లేదు మాజీ ఎమ్మెల్యే గారికి నా చివరి కోరిక మీరు కాణిపాకము దగ్గరికి వెళ్ళి వైఎస్ఆర్ ప్రభుత్వంలో నేను ఎలాంటి అక్రమాలకు అవినీతి పాల్పడలేదని ఎలాంటి ఆస్తులు సంపాదించలేదని నీవు తడిపట్టలతో ప్రమాణం చేస్తే అప్పుడు నిన్ను ప్రొద్దుటూరు ప్రజలు నియోజక ప్రజలు అర్చిస్తారు సంపూర్ణంగా నమ్ముతారు ఎందుకంటే గతంలో అందరికీ దేవుళ్ళకు అందరి దేవుళ్ళ మీద నువ్వు ప్రమాణం చేశావు కానీ ప్రజలు నమ్మలేదు కాణిపాక వినాయకుడి మీద ప్రమాణం చేస్తే సర్వనాశనం అయిపోతారు పెద్దలు చెబుతున్నారు గతంలో బీసీలను నువ్వు పక్కన ఎప్పుడైనా కూర్చోబెట్టుకున్నావా ఇప్పుడు నీకు బీసీలు ఎస్సీలు మైనార్టీలు గుర్తు వచ్చి నీ పక్కన కూర్చోబెట్టుకుంటున్నావు అన్నదానం నేను బతికినంత కాలం నేను బతికినంత కాలం అన్నదానం చేస్తామని ఆ రోజు వాగ్దానం చేసావు ఓడిపోతానే దాని గురించి నువ్వు ఉలుకులేదు పలుకులేదు ఇప్పుడు సూపర్ సిక్స్ గురించి నువ్వు మాట్లాడే అక్కే లేదు దయచేసి పెద్ద గురించి మాట్లాడేటప్పుడు ఇప్పటికైనా జాగ్రత్తగా మాట్లాడమని నేను కోరుతున్నాను